హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel sarikaashok vlogs. And ఈ వీడియోలో ఒక స్వీట్ రెసిపీ షేర్ చేసుకుంటాను. ఆల్రెడీ తమ్ముడు చూస్తే మీకు ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది. అండ్ లాస్ట్ వీడియోలో కూడా ఒక స్వీట్ రెసిపీని షేర్ చేసుకున్నాను, ఖీర్ అని. క్యారెట్ పెసరపప్పు వేసి పాయసం లాగా అయితే చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది అది. చాలా మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది ఆ వీడియోకి. చూడకపోతే ఛానల్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇది కాస్త డిఫరెంట్ అయిన స్వీట్, బట్ చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా అయిపోతుందండి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా పట్టవు. ఇప్పుడు అస్సలు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
ఈ స్వీట్ మనం సగ్గుబియ్యంతో చేస్తాము కాబట్టి ఒక కప్పు దాకా సగ్గుబియ్యం తీసుకున్నాను. ఇలా ఉన్న సగ్గుబియ్యం అయితే కరెక్ట్గా ఉంటాయి. నార్మల్గా సన్నగా ఉంటాయి కదా, అవైతే సెట్ అవ్వవు. సో ఒక కప్పుకి ఒక కప్పు హాట్ వాటర్ అయితే వేసుకొని ఒక వన్ అవర్ దాకా సోక్ చేసుకోవాలి. దీనైతే పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఒక హాఫ్ లీటర్ దాకా పాలైతే తీసుకున్నాను. ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ అది బాయిల్ అయ్యేలోపు కొంచెం వేడి పాలు తీసుకొని కొంచెం సాఫ్రాన్ ఉంటే వేసి పక్కన పెట్టుకొని, లేకపోతే అవసరం లేదు. మనం ముందుగా నానపెట్టి పెట్టుకున్నాం సగ్గుబియ్యాన్ని ఇప్పుడు అందులోకి కొంచెం చక్కెర వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ నానిపోయి ఉంటుంది కాబట్టి మెత్తగా చక్కెర వేసేసరికి ఆ చెమ్మ వల్ల కొంచెం బైండింగ్ ఈజీగా ఉంటుంది. సో ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. మీ దగ్గర ఉంటే మిల్క్ పౌడర్ వేసుకోండి కొద్దిగా, లేకపోతే అవసరం లేదు. నేనైతే కొంచెం అయితే మిల్క్ పౌడర్ వేసాను. మొత్తం ఒకసారి బాగా కలుపుకుంటే ఇలా బైండింగ్కి ఈజీగా రౌండ్ అయితే వచ్చేస్తుంది. అందులోకి నేను ఇంకొద్దిగా ఏంటంటే జీడిపప్పు, బాదం పప్పు ఇలా సన్నగా పలుకులాగా చేసుకొని అయితే యాడ్ చేసుకుంటూ ఉన్నాను. ఇవంతా ఏంటంటే ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. సో జీడిపప్పు, బాదం పప్పు ఇలా కొంచెం ఫైన్గా పొడిలాగా చేసుకుని అయితే యాడ్ చేసుకుంటూ ఉన్నాను. తినేటప్పుడు పలుకులు తగులుతూ చాలా బాగుంటుందని. సో ఇలా మొత్తం వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటే మనకు ఇలా బాల్స్ చేసుకోవడానికి ఈజీగా వస్తుంది. నాకు కొంచెం సగ్గుబియ్యం ఎక్కువగా నానిపోయింది, కాస్త ఎక్కువ టైం అయితే నానిపోయింది కాబట్టి కాస్త అలా చెమ్మ చెమ్మగా ఉంది. అలా కూడా బాగానే వచ్చేస్తుంది. కాస్త చెమ్మ చేసుకుంటూ సో ఇలా బాల్స్ లాగా అయితే చేసి పక్కన పెట్టుకోవాలి. వీటిని కరెక్ట్గా వన్ అవర్ నానితే సరిపోతుందండి. మీకు అప్పటికప్పటికే చేసుకుంటున్నారు, టైం లేదు అన్నప్పుడు కాస్త హాట్ వాటర్, ఇంకాస్త ఎక్కువగా హాట్గా ఉన్నప్పుడు ఆ వాటర్లో వేసి నానబెట్టేటప్పుడు నానిపోతాయి. సో ఇలా రౌండ్గా బాల్స్ లాగా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే అవి బాగా సెట్ అయిపోతాయి. సో ఈలోపు మనం పాలు బాగా మరిగిపోయి ఉంటాయి కాబట్టి అందులోకి ఈ ఒక్కొక్క బాల్స్ అనేది డ్రాప్ చేసేసుకోవాలి. వీటిని ఏమీ కదపకుండా లిడ్ క్లోజ్ చేసి ఒక ఐదు నిమిషాలు సిమ్లో బాగా బాయిల్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం బాల్స్ చేసేటప్పుడు కాస్త నట్స్ పౌడర్ వేసాం కదా, అది కాస్త మిగిలింటే నేను పాలు ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుంటూ ఉన్నాను. సో ఇలా కలుపుకొని వేసుకోవడం వల్ల కాస్త మన కన్సిస్టెన్సీ అనేది థిక్గా వస్తుంది. సో ఇది కూడా ఆప్షనల్ అండి, మీరు కాస్త పలచగా ఉన్న తింటాము అనుకుంటే అలా కూడా వేసేసుకోవచ్చు. ఇదైతే ఇది కూడా పూర్తిగా ఆప్షనల్. సో ఇలా బాయిల్ అయ్యే టైంలో ఒకసారి మనం మొత్తం కింద నుంచి జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇప్పటికే బాగా సెట్ అయిపోయి ఉంటాయి, ఏం విరిగిపోవడం అలా ఏం జరగదు. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ మనం సగ్గుబియ్యం బాస్ చేసేటప్పుడు కొంచెం షుగర్ వేసుకొని కలుపుకున్నాం కాబట్టి ఇంకాస్త షుగర్ యాడ్ చేసుకుంటే మనకు స్వీట్నెస్ అనేది కరెక్ట్గా ఉంటుంది. మీ స్వీట్నెస్ తగ్గట్టుగా చక్కెర అనేది యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ముందుగా నట్స్ పౌడర్ కలిపెట్టుకున్నాను కదా, అది కూడా ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఇదే టైంలో మనం కాస్త సాఫ్రాన్ వేసుకొని మిల్క్ కలిపెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకుంటూ ఉన్నాను. మీ దగ్గర లేదు అనుకుంటే ఇది వేసుకొని అవసరం లేదండి. వేస్తే ఏంటంటే మంచి కలర్ వస్తుందని వేస్తూ ఉన్నాను, అంతే, ఇంకేం లేదు. లేకపోతే ఇలాచీ పౌడర్ వేసుకున్నా కూడా సరిపోతుంది. సో అలా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని లిడ్ క్లోజ్ చేసుకొని కొద్దిసేపు బాయిల్ చేసుకోవాలి. అండ్ ఫైనల్గా ఇలాచీ పౌడర్ వేసేసుకొని స్టవ్ ఆఫ్ వేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. మనం ఇవంతా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకొని బాగా బాయిల్ చేసుకుంటే ఆ ఫ్లేవర్స్ అంతా బాగా దిగుతాయి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఫైనల్గా నేనైతే జీడిపప్పు, బాదం పప్పు ఆ పౌడర్ అయితే యాడ్ చేసుకుంటూ ఉన్నాను. చాలా టేస్టీగా ఉంటుంది తినేటప్పుడు ఆ పలుకులు తగులుతూ. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇదేంటంటే మనం వేడిగా తిన్నా బాగుంటుంది, లేదు చల్లగా చల్లారి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుని తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కాస్త డిఫరెంట్గా అనిపిస్తుంది టెక్స్చర్ అదంతా. తినేటప్పుడు ఆ సగ్గుబియ్యం బాల్స్ చూయి చూయిగా చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ సాసు కుల్ఫీ ఉంటుంది కదా, సేమ్ అలానే ఆ ఫ్లేవరే వస్తుంది. ఇక్కడ నేను ఏవైతే యాడ్ చేసానో అవన్నీ యాడ్ చేసి చేస్తే ఫ్లేవర్ అయితే అదే వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఇక్కడైతే చూపిస్తాను చూడండి ఎలా ఉంటుందో. చాలా సాఫ్ట్గా తమిలేటప్పుడు చూయి చూయిగా ఉంటుంది.
ఇదండి ఇవాళ వీడియో. ఈ స్వీట్ని కూడా మీరు అందరూ ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ అలానే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you.